ఇలా చాలామంది అనుకుంటూ ఉన్నారు సోషల్ మీడియాలల్లో పబ్లిక్ అనుకుంటున్నారు దిల్ రాజు కాదు ఈయన డీల్ రాజు, అందుకనే ప్రభుత్వం దగ్గరికి పోయి అంత సెట్ చేసుకున్నారు అనేటువంటి భావన ప్రజల్లోపట అంటున్నారు, మేము కాదనేది.
బిగ్గీస్తో తెలంగాణ బిగ్ బాస్ భేటీ, తెలుగు ఇండస్ట్రీని గ్లోబల్ సినిమాకు హబ్గా మార్చాలని నిర్ణయం. ఇలా మలుపుల మీద మలుపులు తిరుగుతున్న వివాదం ఇప్పుడు క్లైమాక్స్ కు చేరింది. సినిమా ముసుగులో ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలు సీఎం దగ్గరకు వెళ్లి సర్దుబాటు చేసుకుని ఉండొచ్చన్న కేటీఆర్ కామెంట్ పరిశ్రమను సూటిగా తాకేసింది. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా జరిగిన మీటింగ్, అక్కడ రహస్య ఒప్పందాలేవో జరిగుంటాయంటూ మీడియా చిట్చాట్ లో కేటీఆర్ కామెంట్ చేయడంపై ఎఫ్డీసీ చైర్మన్ హోదాలో దిల్ రాజు కౌంటర్ ఇచ్చారు. అది రహస్య సమావేశం కాదు, అందరి మధ్య జరిగిన భేటీ, పరిశ్రమ అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరిపాం, సినీ ఇండస్ట్రీని రాజకీయాల్లోకి లాగొద్దు అంటూ సుదీర్ఘంగా బహిరంగ లేఖ రాశారు దిల్ రాజు. రాజకీయ దాడులు ప్రతిదాడులకు ఇండస్ట్రీని వాడుకోవద్దు అంటూ కేటీఆర్ నుద్దేశించి చేసిన కామెంట్ రాజకీయ దుమారం రేపింది. కేటీఆర్ మీడియాతో చేసిన చిట్చాట్ ను వక్రీకరించారంటోంది బీఆర్ఎస్ పార్టీ. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు, కేటీఆర్ అన్నది మిమ్మల్ని అని మీరే ఎలా డిసైడ్ అవుతారనేది దిల్ రాజు టార్గెట్ గా బీఆర్ఎస్ ఆడుతోన్న డిఫెన్స్ గేమ్.